ప్రపంచంలోనే అతి పెద్ద ఇతిహాసం మహాభారతం. దీనిని కృష్ణ ద్వైపాయన వ్యాస మహర్షి రచించారు. వ్యాసుడు తన రచనలను లిఖించటానికి ఒక శ్రద్ధగల శక్తివంతమైన లేఖనుడు కావాల్సి వచ్చింది. అప్పుడు బ్రహ్మ సూచన మేరకు వినాయకుడిని పిలుస్తారు. వ్యాసుడు తాను ఒక్క క్షణం కూడా ఆగకుండా నిరంతరం చెప్తేనే తాను రాస్తాను అని గణపతి షరతు పెడతారు. అందుకు వ్యాసుడు మీరు పూర్తిగా అర్థం చేసుకున్న తరువాతే రాయాలి అని ప్రతి నిబంధన పెడతారు. అందుకు గణపతి అంగీకరించారు. అలా వ్యాసుడు మహాభారత కథను చెప్పటం ప్రారంభించారు. మధ్యలో కఠినమైన శ్లోకాలు చెప్పేవాడు. వాటిని అర్థం చేసుకునే లోపు గణపతికి సమయం పట్టేది. అప్పటికే వ్యాసుడు తర్వాత భాగం సిద్ధం చేసుకునేవాడు. ఇలా మహాభారత గ్రంథం పూర్తయింది. ఇందులో 1,00,000 శ్లోకాలు ఉన్నాయి. ధర్మం, నీతి, న్యాయం, భక్తి, మోక్షం గురించి ఎన్నో ఉపదేశాలు ఉన్నాయి. భగవద్గీత మహాభారతంలోని అత్యంత పరమ పవిత్రమైన భాగం. దీనిని ధర్మ సంకటాల నిఘంటువు అని అంటారు.